అయోధ్యలో కొలువుదీరిన బాలరాముని చూస్తే ఎంత ముద్దుగుంటాడో, ముసిముసిగా నవ్వుకుంటా మనల్ని చూస్తుండా మనల్ని వల్కరిస్తుండా అంట అని మస్తు మంది అనుకుంటున్నారు భక్తులు చూడనీకి పోయినోళ్ళు. ఎన్నో ఏండ్ల కళ నెరవేరింది ఒక ఎత్తు అయితే, మన బాలరామునికి అలంకరించిన ఆభరణాల లెక్క ఇంకో ఎత్తు అయింది. ఆ ఆభరణాలు మన బాలరాముని గురించి మన దేశమే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఇట్లా మస్తుగా మాట్లాడుకుంటున్నారు. అందరి సూపంతా బాలరాముని మీదనే పడ్డది. దిష్టి ఇట తలిగేటట్టున్నది మరి అందరి సూపు పడితే. ఆడ ఉన్న అర్చకులకు చెప్పి మన బాలరామునికి రోజు పొద్దుగాల పొద్దుమికి దిష్టి తీయమని గిట చెప్పాలి కుదిరితే ప్రభుత్వంలో. బాలరామునికి అలంకరించిన నగల ఖర్చు కోట్ల మీదనే ఉన్నదంట లెక్క. ఇక గా నగలను తయారు చేసే అదృష్టము లక్నోలున్న హర్ష హైమల్ శ్యామ్లాల్ జ్యువెలరోళ్లకు దక్కిందంట. బాలరామునికి తొడిగిన పట్టుబట్టలైతే ఫేమస్ డిజైనర్ మనీష్ త్రిపాఠి ఆడనే అయోధ్య ధామ్ నుండి తయారు చేసిండంట. గా అదృష్టం ఆయనకు దక్కింది. మరి ఆ నగలను మొత్తం తయారు చేయనీకే నూట ముప్పై రెండు మంది కళాకారులు రెస్ట్ లేకుండా పనిచేసిండ్రంట. గంత అద్భుతంగా తయారు చేసిర్రు మరి గా నగలన్నీ. ఆ సొమ్ములల్లా మొత్తం పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఐదు వజ్రాలు, రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కెంపులు, ఆరు వందల పదిహేను పచ్చలు, నాలుగు వందల ముప్పై తొమ్మిది అన్కట్ వజ్రాలు వాడినమంట అని కళాకారులు చెప్పిండ్రు. ఇవన్నీ పక్కకు పెడితే బాలరామునికి అలంకరించిన కిరీటం బరువు ఒక కిలా ఏడు వందల గ్రాములు, నడుముకు పెట్టిన నడుము పట్టి ఏడు వందల యాభై గ్రాములు, నుదురుకు పెట్టిన తిలకము పదహారు గ్రాములు, కుడి చేతి ఉంగరం అరవై ఐదు గ్రాములు, నెక్లెస్ ఐదు వందల గ్రాములు, చేతులకు పెట్టిన కడియాలు ఎనిమిది వందల యాభై గ్రాములు. ఇట్లా బంగారం కడిసేగిది. ఇంకా పచ్చలు, వజ్రాలు, అన్కట్ వజ్రాలు ఇవన్నీతో కలిపితే ఇంకా కోట్లు దాటుతుంది రామునికి పెట్టిన ఆభరణాల ఖర్చు. ఇవే కాకుండా ఇంకా మెడలేసిన బంగారు పూలమాల, కాళ్ళకాడేసిన బంగారు పుష్పాలు, సిల్వర్ పుష్పాలు ఇవన్నిటి లెక్క కోట్లు కోట్లే దాటిపోతుంది. ఇక ఇవన్నిటి గురించే ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది మరి. ఎందుకంటే ఇవన్నిటితోటి సర్వాంగ సుందరంగా మన బాలరాముడు జగ్గు జగ్గున మెరుస్తున్నాడు. అందరి కళ్ళు మన రాముని మీదనే ఉన్నాయి. చూస్తేనే కళ్ళు చెమ్మకమనేటట్టు మన బాలరాముడు మెరిసిపోతుండు. ముసిముసిగా నవ్వుకుంటా మన అందరినీ చూసుకుంటా ఆశీర్వాదాలు ఇస్తుండు ఇప్పటికైతే. మొత్తానికి మన అయోధ్యలో కొలువు తీరిన బాలరాముని చూస్తుంటే మన ఇంట్లో చిన్న పిల్లగాన్ని చూసినట్టే అనిపిస్తది కదా. అయితే ఇప్పుడైతే అయోధ్యకు మస్తు లక్షల మంది పోతున్నారంట. మిరిగిట పోవాలనుకుంటే జర జాగ్రత్తగా ఉండురి. ఆ లక్షల మందిలా తోపులాటలు, పంచాలు, కొట్లాటలు మస్తులు అవుతున్నాయి. ఇక దొంగలు గిట్ట గదే అదునుగా చూసుకొని పర్సులు, ఫోన్లు, బంగారం గిట్ట లేపేస్తున్నారంట. ఇక మీరు గిట్లా అయోధ్యకు పోయే ప్లాన్లు ఉంటే జర జాగ్రత్తగా ఉండుర్రి. అన్ని మీ కార్లలో ఇంకేన్నో దాపెట్టుకొని ఓర్రి, సరేనా? బాలరాముని అయితే మంచిగా దర్శనం చేసుకొని మన అందరి గురించి మొక్కుర్రి, సరేనా? మేమైతే మళ్ళీ వస్తాము. శనార్థి. గిసొంటి వీడియోల కోసం జ్యోతి టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కకున్న గంట బెల్ను గిట్ట టంగున కొట్టుండ్రి.